మామ, మరికొన్ని గంటల్లో కొత్త సంవత్సరం అయితే రాబోతుంది. కానీ నా వరకు ఈ 2024 అయితే ఎంతో స్పెషల్. ఇలా ఎందుకు చెప్తున్నానంటే, ఏదో సరదాకి యూట్యూబ్ వీడియోలు తీసుకుంటున్న నేను సడన్ గా 10,000 రూపాయల ఇన్వెస్ట్మెంట్ తో ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. మే చివర్లో అనుకోకుండా స్టార్ట్ చేసిన ఈ బిజినెస్ నా కెరీర్ లోనే బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్. ఎందుకంటే అప్పటికే 2-3 జాబులు చేసి మానేసి ఒక బిజినెస్ స్టార్ట్ చేసి ఆ తర్వాత మాస్టర్స్ కోసం కెనడా వెళ్దామని వీసా క్యాన్సిల్ అయ్యి బాగా స్ట్రగుల్ అవుతున్న టైం అది. తర్వాత యూట్యూబ్ లో నా లక్ చూసుకుందామని దాదాపు 1 ఇయర్ అయితే ఎఫర్ట్ పెట్టాను. కానీ అక్కడ కూడా సక్సెస్ అవ్వలేదు. కానీ అదే యూట్యూబ్ నా బిజినెస్ కి ఎంతో హెల్ప్ అయ్యి నన్ను ఈ స్థాయికి అయితే తీసుకొచ్చింది. నేను కలలో కూడా అనుకోలేదు మామ, ఇలాంటి బిజినెస్ ఒకటి స్టార్ట్ చేస్తానని, కస్టమర్స్ నా పైన ఇంత నమ్మకం చూపిస్తారని. కేవలం 10,000 రూపాయలతో ఒక్క ప్రోడక్ట్ తో స్టార్ట్ చేసిన నేను ఇవాళ 20 ప్రోడక్ట్స్ పైనే ఒక హోమ్లీ ఫుడ్స్ అనే స్టార్ట్అప్ అయితే స్టార్ట్ చేశాను. నేను ఎక్స్పెక్ట్ చేయని ఎన్నో సర్ప్రైజెస్ ఇచ్చిన ఈ 2024 నా జీవితంలోనే ఒక స్పెషల్ ఇయర్ గా నిలిచిపోతుంది. రాబోయే నెక్స్ట్ ఇయర్ నాతో పాటు మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలి మామ. ఇక ఉంటాను, బాయ్.